మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో ర్యాగింగ్ భూతం కలకలం రేపింది. స్థానిక పోచమ్మగడ్డ తాండా వద్ద గల సాంఘిక సంక్షేమ కళాశాలలో సీనియర్లైన కొంతమంది ఇంటర్మీడియట్ విద్యార్థులు జూనియర్లైన 10వ తరగతి విద్యార్థులను చితకబాదారు అన్న ఘటన కలకలం రేపుతుంది.
జడ్చర్ల మండల పరిధిలోని పోచమ్మగడ్డ తండ వద్ద నిర్వహిస్తున్న బాలానగర్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలుర పాఠశాల కళాశాలలో గురువారం ర్యాగింగ్ ఘటన కలకలం రేపింది. ఇప్పటి వరకు కళాశాలలకు అంకితమైన ర్యాగింగ్ ఇప్పుడు స్కూళ్లకు కూడా పాకినట్లు అర్థమవుతుంది. సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులను ర్యాగింగ్ చేస్తూ రెచ్చిపోయారు. సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులను కళాశాలలో చదువుతున్న సీనియర్ విద్యార్థులు రాత్రివేళ మద్యం సేవించి జూనియర్ విద్యార్థులకు రక్త గాయాలు అయ్యేలా చితకబాదినట్లు వెలుగులోకి వచ్చింది. సీనియర్లకు జూనియర్లు ఎదురు తిరుగుతున్నారని అడిగిన దానికి సరిగ్గా సమాధానం ఇవ్వడం లేదని, తాము సీనియర్లము తమకే ఎదురు మాట్లాడతారా అంటూ 10వ తరగతి చదువుతున్న 13 మంది విద్యార్థులను ఇంటర్మీడియట్ విద్యార్థులు తీవ్రంగా కొట్టారు. దీంతో కొంతమంది విద్యార్థులకు రక్త గాయాలు కాగా మరికొందరికి కండ్లు, చేతులు, కాళ్లకు వాపులు వచ్చాయి. ఈ విషయాన్ని బాధిత విద్యార్థులు తమ తల్లిదండ్రులకు సమాచారం అందించడంతో బాధిత విద్యార్థుల తల్లిదండ్రులు గురుకులానికి వచ్చి ఉపాధ్యాయులను నిలదీశారు. ఈ ఘటనపై కళాశాల ప్రిన్సిపల్ శ్రీధర్ రావు స్థానిక పోలీసులు సమాచారం అందించడంతో స్థానిక పోలీసులు పాఠశాల వద్దకు చేరుకుని దాడికి పాల్పడిన ఇంటర్మీడియట్ విద్యార్థులను మందలించి కౌన్సిలింగ్ ఇచ్చారు. అయితే పాఠశాలలో ర్యాగింగ్ ఘటన విషయం తెలుసుకున్న గురుకుల పాఠశాలల జిల్లా అధికారిని ఆర్సీఓ ఫ్లోరెన్స్ పాఠశాలకు చేరుకుని జరిగిన ఘటనపై బాధిత విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ దాడిలో పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుందని వారు మండిపడ్డారు.
తర్వాత వీళ్ళిద్దరు అక్కడ కూర్చొని బయట కూర్చొని, బయట కూర్చుని పన్నా పిలిచిండు. పిలిస్తే ఆడు పోయిండు. అఖిల్ అనేటోడు పోయిండు. పోయింటే వీడు కూడా అంటే ఒక్కడు పోతుంది కదా మేడం, ఇతను కూడా వెళ్ళిండు. ఇతను కూడా వెళ్ళింటే అతను అన్న తిన్నావారా అన్న, తిన్నా అన్న అన్న. ఏం తిన్నావు అని గలీజ్గా మాట్లాడినాడు. ఎందుకు తిన్నావు, ఏం తిన్నావు అంటే అందరు తినేది ఒకటే కదా మేడం ఇక్కడ పెట్టేది, ఏం తిన్నావు అని మాట్లాడుతున్నాడు. ఏం తిన్నావు అంటే అన్నమే కదా అన్న తినేది అని అన్నాడు. అంటే ఇంక కొట్టిర్రు మేడం. సార్ మీరు చేయాలని మేడం సార్ మేడం సీసీటీవీలో కూడా చూడండి మేడం. ముగ్గురు కలిసి ముగ్గురు కొట్టారు.
సీసీటీవీ ఉంటుంది మేడం. మేడం నెంబర్ చెప్పాలి.
నైట్ కలిసి ముగ్గురు నైట్ సార్ వాళ్ళు అక్కడ ఆపినాక ఒకరిని గుంజుకొచ్చి మరి ముగ్గురు కొట్టారు మేడం. ఒకరిని ముగ్గురు.
చేసింది సార్. చేసి సార్ చేసింది.
ప్రెస్ అన్న పేరు చెప్పు. ప్రెస్.
సార్ జర తోడు కాదు తీసుకునేది, పిల్లలతో తీసుకోండి. ఏమైంది ఆడ?
తీసుకున్నాం, ఇందాక అన్ని కౌన్సిలింగ్ అయిపోయింది.
వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపిండి. ఆవేశంతో ఏమో చేస్తే అది మన పెద్ద దారి తీస్తుంది. పేరెంట్స్ ఎవరు పిల్లలకా?
ఎవరు తెచ్చారు అట్లా?
పిల్లలకి ఎవరు పోస్తారా సార్? మందు తెచ్చిస్తారా?
మీ ప్రిన్సిపాల్ అంటుండు కదా.
మరి ప్రిన్సిపాల్కి తెచ్చి పోస్తుండే, మరి మాకు తెలియదు ఇక.
పేరెంట్స్ మందు తెచ్చి తెచ్చిస్తారనేది తప్పు అది.
ఎట్లా ఎవరు ఇస్తారు
ఎవరు చేయరు. ఇంకా తంతారు అట్లా చేస్తే.
అదే మరి ప్రిన్సిపాల్ దాకా వచ్చిందంటే మరి ప్రిన్సిపాల్ చూస్తే కదా చెప్పేది అది. అదే పేరెంట్స్
మేము మేమే తాగం, మా పిల్లలకి ఎట్లుంటది?
అసలు పిల్లలు భార్య పిల్లలు చూసుకోదా?
నిమిషాలు నేను చేస్తా. చేస్తాను మేడం.